ఐబొమ్మ సినీ ప్రేమికులకు పెద్దగా పరిచయం అక్కర్లేని పేరు. థియేటర్లలో ఏ సినిమా రిలీజ్ అయినా గంటల వ్యవధిలో ఐబొమ్మలో ప్రత్యక్షమవడం కామన్ అయిపోయింది. ఇక ఓటీటీలోకి ఏ కొత్త సినిమా వచ్చినా హెచ్డి ప్రింట్ ఐబొమ్మలో కనిపిస్తుంటుంది. దాంతో ఓటీటీ ప్లాట్ఫామ్స్తో పాటు ఇండస్ట్రీ మొత్తం ఐబొమ్మ దెబ్బకి కొంతకాలంగా బెంబేలెత్తిపోతోంది. ఎట్టకేలకు ఈ సినిమా పైరసీ రాకెట్ను హైదరాబాద్ సైబర్ క్రైమ్ పోలీసులు ఛేదించారు. ఈ ముఠాకు చెందిన ఐదుగురిని అరెస్టు చేసి వారి వద్ద డెబిట్ కార్డులు, హార్డ్ డిస్క్లు, సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నారు. ఈ వార్తలు వచ్చిన కొన్ని గంటల్లోనే సినిమా పైరసీ వెబ్సైట్ ఐబొమ్మ పేరుతో తెలంగాణ పోలీసులకు హెచ్చరికలంటూ ఒక పోస్ట్ వైరల్ అయింది. ఐబొమ్మ వార్నింగ్పై తెలంగాణ సైబర్ క్రైం పోలీసులు స్పందించారు. కొన్ని మీడియా కథనాలు, సోషల్ మీడియా పోస్టుల ప్రకారం cinema piracy site iBomma Telangana పోలీసులకు హెచ్చరిక జారీ చేసి గోప్యమైన ఫోన్ నెంబర్లను లీక్ చేస్తామని బెదిరించిందని చెబుతున్నారు. అయితే ప్రసారం అవుతున్న స్క్రీన్ షాట్లు రెండు వేల ఇరవై మూడు నాటివి. అవి కూడా పోలీసులకు కాకుండా తెలుగు సినిమా పరిశ్రమకు సంబంధించినవే అని స్పష్టం చేశారు.